నమస్తే. 1991 భారతదేశానికి ఒక న్యాయవాది తొలి 9వ ప్రధానమంత్రిగా 1996 దాకా పనిచేశారు స్వర్గీయ పివి నరసింహారావు. ఈయన బహుభాష కోవిదుడు, రచయిత కూడా. ఈ పదవిని అధిష్ఠించిన మొట్టమొదటి దక్షిణ భారతదేశానికి చెందిన తెలుగువాడు. భారత ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టిన ఘనత నిజమైన ప్రధాని పివి నరసింహారావు. దారి తప్పుతున్న ఆర్థిక వ్యవస్థను తిరిగి పట్టాలెక్కించిన ఘనతను సొంతం చేసుకున్న వ్యక్తి మాజీ ప్రధాని పివి నరసింహారావు. అదే సమయంలో దేశ లౌకిక విధానంకు సంబంధించిన బాబ్రీ మసీద్ కూల్చివేత కూడా ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే జరిగింది. 1957లో శాసనసభ్యుడిగా రాజకీయ జీవితం ఆరంభించిన పివి నరసింహారావు రాష్ట్ర మంత్రిగా, ముఖ్యమంత్రిగానే కాకుండా కేంద్ర రాజకీయాలలో కూడా మొట్టమొదటి తెలుగు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వ్యక్తి పివి నరసింహారావు. ఆ సమయంలో కాంగ్రెస్ నేతృత్వంలో తగ్గిన సంఖ్యాబలం, మైనార్టీ ప్రభుత్వాన్ని పూర్తి కాలం నడిపిన ఘన చరిత్ర కూడా పివి నరసింహారావుకి దక్కుతుంది.
ప్రజలు రెండు విధాలు ఓటు చేశారు. చేస్తే కాంగ్రెస్ కు ఓటు చేశారు.
అదే సందర్భంలో భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు అంటే మొదటగా గుర్తుకు వచ్చే పేరు కూడా పివి నరసింహారావుదే. 1990లో ఎవరు చేయలేనంత ధైర్యం చేసి సాహసోపేతమైన ఆర్థిక సంస్కరణలు చేపట్టి దేశాభివృద్ధికి బాటలు వేశారు పివి నరసింహారావు. ఆనాడు పివి తీసుకున్న నిర్ణయాన్ని బలంగా సమర్థించారు ఇటీవల కన్నుమూసిన బడ పారిశ్రామికవేత్త, వ్యాపార దిగ్గజం రతన్ టాటా. అందుకే మానవ సమాజం, భారతదేశంలో మానవ సమాజం ఉన్నంత వరకు, మనుషులున్నంత వరకు, ఈ సమాజం బతికున్నంత వరకు, ఈ దేశ పౌరులు బతికున్నంత వరకు గుర్తుంచుకునే పేరు పివి నరసింహారావు.